నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము మా ఆడపడుచు గారు అందరం కలిసి ఒక స్పెషల్ విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని చూడటానికి వెళ్ళామండి. ఆ స్పెషల్ ఏంటంటే 72 అడుగుల మట్టితో చేసిన విఘ్నేశ్వరుడి విగ్రహం అండి. చాలా పెద్ద విగ్రహం. అంతేకాకుండా ఆ విగ్రహానికి చాలా స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి. ఆ విగ్రహాన్ని చూడటానికి మేమందరం కలిసి వెళ్ళాము. ఆ విశేషాలన్నీ కూడా మీతో పంచుకుంటాను, ఓకేనా? ఈ వీడియోలో చక్కగా మాతో పాటు మీరు కూడా ఆ విగ్రహాన్ని చక్కగా కళ్ళారా చూసిన మంచి ఫీలింగ్ అయితే కలుగుతుందండి, ఓకేనా? అయితే అందరం కలిసి బయలుదేరామన్నమాట. ఆ విగ్రహము విజయవాడకి దగ్గరలో ఉన్న విద్యాధరపురం అనే ఏరియాలో సితారా సెంటర్లో పెట్టారండి. ఇది డూండి గణేష్ సేవా సమితి వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారనమాట. చాలా స్పెషల్గా కేర్ తీసుకుని మట్టి విగ్రహాన్ని, అది కూడా ఇంత ఎక్కువ పెద్ద ఇన్ని అడుగుల విగ్రహాన్ని చేయడం అనేది చాలా గ్రేట్ కదా. అయితే అక్కడికే మేమందరం కలిసి బయలుదేరామండి. ఇంకా చక్కగా ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. నైట్ టైం వస్తే చాలా బాగుండేది, ఎందుకంటే ఫుల్గా చక్కగా లైటింగ్స్తో బాగా అరేంజ్ చేశారు. ఇంకా కాకపోతే మాకు నైట్ వేరే చోటకి, ఇక్కడి నుంచి వేరే చోటకి వెళ్దాం అనుకున్నాము. అందుకే కొంచెం ఎర్లీగానే ఈవినింగ్ టైమే ఇక్కడికి వచ్చేసామండి అందరం కలిసి. చాలా పెద్దగా ఉన్న ప్లేస్లో పెట్టారు. యాక్చువల్గా ఏంటంటే వరదలు వస్తాయని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయరు కదండి. వరదలు రాకుండా ఉండకముందే చక్కగా ఏర్పాటు చేశారనమాట. చాలా పెద్ద ప్లే గ్రౌండ్లో చుట్టూతా మంచి స్టాల్స్, చక్కగా ఎక్కువ మంది చూడటానికి వచ్చినా కూడా వాళ్ళందరూ ఒక మంచి ప్లేస్ లాగా, ఒక ఎగ్జిబిషన్ లాగా అలా చక్కగా ఎక్కువసేపు స్పెండ్ చేసేటట్టుగా ఏర్పాట్లు చేశారు. బట్ వరదలు వచ్చి ఈ ప్లేస్ అంతా కూడా మునిగిపోయి మొత్తం బురద బురదగా అలా అయిపోయిందండి. కాకపోతే వీళ్ళు ఏంటంటే వచ్చే భక్తుల సౌకర్యం కోసం చక్కగా ఇలా వంతెనలాగా చక్కగా ఐరన్ స్టాండ్స్తో చక్కగా ఏర్పాటు చేశారు. ఓవరాల్గా అయితే చాలా బాగుందన్నమాట. అలా వరదలు రాకుండా ఉంటే ఇంకా చాలా బాగుండేది. ఎందుకంటే ఇది 21 రోజులు నిర్వహిస్తారు. చక్కగా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వాళ్ళందరూ వస్తారు. ఎందుకంటే స్పెషల్గా మట్టితో చేశారు, పైగా ఇన్ని అడుగుల విగ్రహం కదా, చాలా స్పెషాలిటీస్ ఉంటాయని చెప్పాను కదా. అదేంటంటే ఈ విగ్రహాన్ని లోపలే అంటే తయారు చేసేటప్పుడే పైప్స్తో సహా తయారు చేసేస్తారండి, మట్టితో మౌల్డ్ చేసేటప్పుడు అనమాట. ఇలా మొత్తం పూజలు ఇవన్నీ, హోమాలు ఇవన్నీ నిర్వహించి చక్కగా భక్తులందరూ ఇన్ని రోజులు ఆ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత 21వ రోజు నిమజ్జనం చేస్తారనమాట. మీరు అనుకోవచ్చు ఎలాగంటే ఈ ఇంత పెద్ద విగ్రహాన్ని ఎలా తీసుకెళ్తారు, పైగా మట్టితో చేసింది కదా, ఊరేగింపుకు తీసుకెళ్ళటం, ఎక్కడ నిమజ్జనం చేస్తారు ఇలా అనుకుంటారు కదా. అందుకే నేను ముందే చెప్పాను కదా, తయారు చేసేటప్పుడే స్వామివారి లోపల మౌల్డ్ చేసేటప్పుడే పైప్స్ ఏర్పాటు చేస్తారనమాట. ఇంకా ఎప్పుడైతే నిమజ్జనం అనుకుంటారో ఆ రోజు పొద్దున పూట చక్కగా వచ్చిన భక్తులందరికీ అన్నదానం నిర్వహించి తర్వాత ఆ పైప్స్తో నిమజ్జనం స్టార్ట్ చేస్తారండి. అంటే ఏంటంటే ఆ పైప్స్లోకి వాటర్ని పంపించేస్తే ఆ వాటర్ చక్కగా స్వామివారి తలపై నుంచి అలా పడతా కొంచెం కొంచెంగా మెల్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే చక్కగా ఆ వాటర్తో ప్యూర్ మట్టితో కదా చేసింది, ఎటువంటి కెమికల్స్ వాడకుండా కరిగిపోయి ఆ మట్టి అంతా ఇంకా కొంత టైంకి ఒక గుట్టలాగా ఏర్పడిపోద్ది అనమాట. అలా ఏర్పడిన ఆ మట్టిని వచ్చిన భక్తులందరూ తలకు కొంచెం తీసుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే అది భగవంతుడిని తయారు చేసిన మట్టి కాబట్టి దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో ఉన్న మొక్కలకి అట్లా వేసుకుంటారనమాట. చక్కగా సాల్వ్ అయిపోయింది కదా ప్రాబ్లం. పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా ఎంత పెద్ద విగ్రహాలైనా చెయ్యొచ్చు, అందరికీ ఉపయోగపడేటట్టు, ఎవరికి నష్టం జరగకుండా అనే ఉద్దేశంతోనేనండి వీళ్ళు ఇలా చేసేది. దీనికి చాలా కష్టపడాల్సి వస్తుంది, కానీ ఇది ఒక అందరికీ ఒక సందేశం లాగా కూడా అనిపిస్తుందండి కదా. చూస్తుంటే ఎంతో బాగుంది. నైట్ టైం వస్తే ఇంకా బాగుండేదేమో అనిపించింది నాకు. ఎందుకనంటే ఆ ప్రెమిసెస్ అంతా కూడా చాలా చక్కగా లైటింగ్స్ అరేంజ్ చేశారు. ఇంకా మెయిన్ రోడ్ మీద కూడా చాలా బాగా పెట్టారనమాట. అంటే ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళకు కూడా ఈ ప్లేస్లో ఈ స్వామివారిని నిలబెట్టారు అని ఒక ఐడియా వచ్చేటట్టుగా ఆ వాతావరణం అంతా కూడా ఎంతో బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. మాతో పాటు మీరందరూ కూడా చక్కగా చూసి స్వామివారిని నమస్కారం చేసుకోండి. ఇంకా ఈవినింగ్ టైం వచ్చాం కదా మేము, ఇంకా ఇక్కడి నుంచి ఏమనుకున్నామంటే వన్ టౌన్ వెళ్దాము, అక్కడ చాలా బాగుంటుంది అని చెప్పారు మా హస్బెండ్. ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే విజయవాడ వన్ టౌన్లోని పూలబావి వారి వీధి అండి. ఇప్పుడంటే మనకి ప్రతి ఏరియాలోనూ, ప్రతి చిన్న పల్లెటూరులో కానీ అన్ని చోట్ల విఘ్నేశ్వరుడు పందిరేసేసి చక్కగా వినాయకుడిని నిలబెడుతున్నారు. కానీ ఎప్పటి నుంచో ఇప్పుడు మీరు చూసే ఈ వీధిలో ఎప్పటి నుంచో చేస్తున్నారండి. దగ్గర దగ్గర ఒక 50 ఇయర్స్ పైనుంచే చేస్తున్నారనమాట ఈ గణేష్ ఉత్సవాలు. మా పెళ్ళైన కొత్తలో కూడా మా హస్బెండ్ తీసుకొచ్చేవాళ్ళు. అప్పుడు ఇన్ని పందిర్లు ఇంత హంగామా ఏం ఉండేది కాదండి. నార్త్ ఇండియన్స్ అటు ముంబై అటు సైడ్ పెట్టేవాళ్ళు, కానీ మన సైడ్ తక్కువ అనమాట, ఆంధ్రప్రదేశ్ సైడ్. తర్వాత హైదరాబాద్లో పెట్టేవాళ్ళు, విజయవాడలో మాత్రం తక్కువేనండి. ఆ స్వామివారిని చూసిన తర్వాత ఇంకా ఎలాగో అందరం కలిసి బయటకు వచ్చాం కదా, ఇంకా ఈవినింగ్ అంతా కూడా చక్కగా మంచిగా కొంచెం అటు ఇటు తిరిగి అందరం కలిసి సంతోషంగా స్పెండ్ చేద్దామని అనుకుని విజయవాడలో వన్ టౌన్లో కొత్త గుళ్ళు అని ఒక పెద్ద గుడి ఉంటుందండి. ఆ గుడి ప్రాంగణంలోనే అన్ని దేవుళ్ళకి సంబంధించిన ఆలయాలు ఉంటాయి అన్నమాట. శివాలయం, రామాలయం, వెంకటేశ్వర స్వామి గుడి, ఇలా చాలా ప్రశాంతమైన వాతావరణం. గుడి లోపల అలా విగ్రహాలను తీయకూడదు కాబట్టి నేను వీడియో అయితే షూట్ చేయలేదండి. మేము వెళ్ళింది అయితే శనివారం అనమాట. ఆ రోజు వెంకటేశ్వర స్వామిని ఎంతో చక్కగా పువ్వులతో అలంకరించారు. వచ్చి ఎంత మంచి పని చేశామో అనుకున్నాం అనమాట. ఆ ప్రెమిసెస్లో ఉన్న అన్ని ఆలయాలు చక్కగా తిరిగి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని పూజలు చేయించుకుని అందరం కూడా ఆ ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో చాలాసేపు స్పెండ్ చేసామండి. అందరం ఎంతో ఎంతో హ్యాపీగా స్పెండ్ చేసామన్నమాట. ఇంకా దీంతో పాటు ఏంటంటే ఇక్కడ లలితా సహస్రనామం పారాయణం జరుగుతుందండి. సరే కొంచెం సేపు మేము కూడా అక్కడ స్పెండ్ చేస్తే చాలా మనశ్శాంతిగా ఉంటుందని అక్కడ అందరం కలిసి వెళ్ళామన్నమాట. అక్కడ అమ్మవారికి మన సైడ్ వాళ్ళు కాదనమాట, తమిళియన్స్. అంటే మనకి విజయవాడలో ఎన్ఏసి జ్యువెలర్స్ అని ఉందండి, ఒక పెద్ద జ్యువెలరీ షాపు. వాళ్ళు తమిళియన్స్, వాళ్ళు ఇక్కడ ఈ పారాయణం చేయించారనమాట. ఈ లలితా సహస్రనామం చదవటం పూర్తయిన తర్వాత అందరికీ మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకునే అవకాశం కల్పించి అమ్మవారికి అలా పూజ చేసిన కుంకుమ, ఇంకా ముత్తైదువులందరికీ పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నిటినీ వాళ్ళు అందరికీ పంచారనమాట. మాకైతే చాలా సంతృప్తిగా అనిపించిందండి. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళాము అని అంటే దానికి పర్టికులర్గా భగవంతుడి దగ్గరికి వెళ్ళామంటే వెంకటేశ్వర స్వామికి చక్కగా దర్శనం చేసుకున్నాం, ఆయన్ని మంచిగా అలంకరించారు శనివారం కాబట్టి. ఇంకా అమ్మవారికి ఇలా ఆ పారాయణం జరిగే టైంలో మేము ఉండటము, ఆ అమ్మవారికి సంబంధించిన కుంకుమ, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా రావడం అనేది అదృష్టంగా ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా అయితే మనస్ఫూర్తిగా అయితే ఇంటికి తిరిగి వచ్చామండి. ఓవరాల్గా అయితే ఈవినింగ్ బయలుదేరిన మేము సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటా ఈవినింగ్ అంతా కూడా ఎంతో ప్లెజెంట్గా భగవంతుడి సన్నిధిలో అందరం స్పెండ్ చేసి అయితే వచ్చామండి. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.